అందరికీ నమస్కారం అండి. నా పేరు అద్దేపల్లి సౌజన్య, నర్సీపట్నం 9th ward Janasena కౌన్సిలర్ని. ఈరోజు మేము నర్సీపట్నం కౌన్సిల్ మీటింగ్లో అవుతున్న మీటింగ్ మేము జనసేన పార్టీ తరఫున మేము వాకౌట్ చేసి రావడం జరిగింది. ఎందుకంటే మేము గత 30 పైన కౌన్సిల్ నుంచి వస్తున్నాము, ఎన్నో కౌన్సిల్ వస్తున్నాము వెళ్తున్నాం, కానీ ఏ విధమైన పరిష్కారాలు జరగలేదు. అడుగుతున్నాము వెళ్తున్నాము తప్ప అడిగి అడిగి మేము చిరాకు ఎక్కిపోతున్నాం తప్ప వీళ్ళేమీ చేయట్లేదు. అయినా సరే మేము చిరాకు ఎక్కినా సరే ప్రజల కోసం ప్రజల పక్షాన్ని నిలబడ్డాం కాబట్టి, వాళ్ళు మాకు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించారు కాబట్టి వాళ్ళ పక్షాన్ని మేము ప్రశ్నించాలి కాబట్టి వచ్చి మేము ప్రశ్నించడం జరుగుతుంది. కానీ ఏ రోజు ఇది ఒక్క పని, ఒక్క సమస్య, ఒక చెత్తలు ఎత్తడమే కావచ్చు, ఒక కాలువలు క్లీన్ చేయడమే కావచ్చు, స్ట్రీట్ పోల్స్ ఇవ్వడమే కావచ్చు, ఒక లైట్లు ఇవ్వడమే కావచ్చు, ఒక రోడ్లు వేయడమే కావచ్చు, ఎన్ని కౌన్సిల్లో ఈ 30 పైన పైచిలు కౌన్సిల్లో కూడా మేము అడిగిందే అడిగి అడిగిందే అడిగి కుక్కల బాధ చాలా బెడద ఎక్కువ ఉంది, దోమల బెడద ఎక్కువ ఉంది అని ప్రశ్నించడం జరుగుతుంది తప్ప ఏనాడు పరిష్కారం మాత్రం ఈ చెత్త ప్రభుత్వంలో మాత్రం జరగలేదని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఈ సందర్భంగా మేము మమ్మల్ని ఓట్లేసి ఎందుకంటే మేము ఇలాంటి దురదృష్టకర పరిస్థితుల్లో, ఇలాంటి చెత్త ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో మేము ఎన్నిక కాబడి వాళ్ళకి తగిన రీతిలో మేము వాళ్ళకి సేవలు అందించలేకపోతున్నాము. దానికి మేము చాలా సిగ్గుచేటుగా భావించి వాళ్ళకి క్షమాపణలు తెలియచేస్తున్నాము. అదేవిధంగా వీళ్ళు ఓట్లేసిన ప్రజల్ని ఎప్పుడోనే మభ్య పెట్టేసి పిచ్చోళ్ళు చేసేసారు. ఈరోజు ప్రజల తరపున మేము గట్టిగా గలం వినిపిస్తున్న మమ్మల్ని కూడా ఒక మహిళను కూడా చూడకుండా పిచ్చిది అని సంబోధించడం కూడా మీరు అందరూ చూశారు. ఇలాంటి ప్రభుత్వాన్ని మీరు త్వరలోనే బుద్ధి చెప్పాలి. 4 నెలల టైం ఉంది ఈ పిచ్చి ప్రభుత్వాన్ని మనం ఎదుర్కోవడానికి. ఈ 4 నెలల్లో ప్రజలు ఒక సుముఖతో ఆలోచించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుతారని జనసేన పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాము. ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితో ఏవైనా పని చేస్తుంది అంటే పన్నులు మాత్రం కరెక్ట్గా వసూలు చేస్తుందండి. ఆ పన్నుల్ని ఏ విధంగా వసూలు చేస్తుందో ప్రతి ప్రజానికానికి తెలుసు. ఈ ప్రభుత్వాన్ని మనం ఒకటి హ్యాట్సప్ చెప్పచ్చు. మేము ఇంకా నిన్నటి వరకు కొన్ని కాలం వరకు అనుకునే వాళ్ళం, మేము ప్రతిపక్షంలో ఉన్నాం కదా, అందుకనే మా పార్టీకి మా వార్డుకి మేము జనసేన వార్డు కాబట్టి మాకేం పనులు ఇవ్వట్లేదు, పనులు చెయ్యట్లేదు అని భావించే వాళ్ళం, అపోహలో ఉన్నాం మొన్నటి వరకు. కానీ ఈ ప్రభుత్వం గొప్పతనం ఏంటంటే అధికార పార్టీని ప్రతిపక్షాన్ని సమన్యాయంతో సమానంగా చూస్తారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మా వార్డుకే ఏ పనులు జరగట్లేదు అనుకుంటున్నాం, కానీ అధికార పార్టీ వార్డులు అయితే ఇంకా అధ్వానంగా ఉన్నాయి. వీళ్ళు ప్రశ్నిస్తున్నారు, వీళ్ళు అరుస్తున్నారు, పిచ్చోళ్ళలాగా అయినా అరుస్తున్నారని చెప్పి మా బాధ భరించలేక అక్కడక్కడైనా అప్పుడప్పుడు చెత్తలు ఎత్తుతున్నారు. అధికార పార్టీ వాళ్ళకైతే అది లేదు. ఈ మొత్తం ఈ ప్రభుత్వంలో అధికార పార్టీ ప్రతిపక్షము అన్ని ఎక్కడ తేడా లేకుండా మొత్తం మున్సిపాలిటీని చెత్త కుప్పలో మార్చడం మాత్రం ఎటువంటి సందేహం లేకుండా మొత్తం మున్సిపాలిటీని చెత్త కుప్పగా తయారు చేశారు. వీళ్ళు వసూలు చేస్తున్న పన్నుల్ని ఏ విధంగా వాడుతున్నారు అన్నది మీకు ఉదాహరణగా కొన్ని చెప్పాలి.
దోమల నివారణకి ఫాగింగ్ చేయడానికి డీజిల్ డబ్బులు లేవంటున్నారు, చెత్తలకు డబ్బులు లేవంటున్నారు. నేను పదే పదే మీకు చెప్పాను. ఆ డబ్బులు మరి ఏమైపోతున్నాయి? ఇంత పక్కాగా పన్నులు వసూలు చేస్తున్నారు కదా, ఈ డబ్బులు ఏమైపోతున్నాయంటే, ఈ మొన్న గత ఏడాది కరెక్ట్గా ఈ నెల పోతే సంవత్సరం అవుతుంది, మన నర్సీపట్నం నియోజకవర్గానికి గౌరవనీయులు సీఎం గారు వచ్చి ఆయన మనకు నియోజకవర్గానికి ఇన్ని కోట్లు ఇచ్చేసాను, అన్ని కోట్లు ఇచ్చేసాను, అది ఇచ్చేసాను, ఇది ఇచ్చేసాను అన్నారు. అది ఇంకా ఆ పోస్టర్లోనే ఉన్నాయి ఇంకా మనకి ఆ రోజు చెప్పడానికి. కానీ ఆ మీటింగులకి మాత్రం సుమారు 5 కోట్ల పైన ఖర్చు ప్రజాధనాన్ని వెచ్చించారు. అందులో మున్సిపాలిటీ ధనాన్ని కూడా సుమారు ఒక 50 లక్షల వరకు వెచ్చించారు. మనకి డీజిల్ కూడా లేదు. కానీ వాళ్ళ పబ్లిసిటీ, వాళ్ళు ఇచ్చిన కొన్ని కోట్ల నిధులు పేరు చెప్పడానికి పబ్లిసిటీకి మాత్రం ఆ రోజు 50 కోట్లు ఖర్చు పెట్టారు. అదే విధంగా సారీ 5 కోట్లు ఖర్చు పెట్టారు. అదే విధంగా రోడ్డు విస్తీర్ణలో భాగంగా రోడ్లు కూల్చిన అవశేషాలను ఎత్తడానికి ఈరోజు బిల్లులు మనకి 17 లక్షలు వాడారు. అదేవిధంగా కూల్చిన గోడలు మళ్ళీ పునర్నిర్మాణించడానికి మళ్ళీ 17 లక్షలు, ఆ కోర్టు లాయర్లకి కొన్ని లక్షలు, పేపర్ల ప్రకటనకి ఇది మరీ అతిశయోక్తి, మనకి డబ్బే లేదంటే మళ్ళీ పేపర్ల ప్రకటనకి ఇంకొక 15 లక్షలు. ఇలాగా మనం కనీసం డీజిల్ కొట్టించలేని పరిస్థితిలో ఉన్న మున్సిపాలిటీ ధనాన్ని వీళ్ళు ఏదో విధంగా మింగడానికి, జోబీలు నింపుకోవడానికి ఈ రోజు లక్షల లక్షలు పైన వేసేస్తున్నారు. ఒకటి ఉదాహరణకంటే మేము ఆల్రెడీ డీజిల్ గురించి మేము చాలాసార్లు ప్రశ్నించడం జరిగింది. ఈ రోజు మళ్ళీ సంవత్సరం నుంచి తగ్గింది. ఈ రోజు మళ్ళీ 99,000 పైన ఈ నెల మళ్ళీ మన శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారు బిల్లులు పెట్టారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చిన్నప్పుడు అమ్మ ఒకటి ఒకటి తింటే నువ్వు తప్పు చేస్తే నేను చెప్పేస్తాను, నువ్వు అయితే నేను చేస్తే నువ్వు చెప్పకు అన్నట్టుందండి. ఈ అధికారి ఇంత తినేస్తే ఆ అధికారి అంత తినేస్తున్నాడు. చివరికి ఎవరికి నచ్చింది వాళ్ళు తినేసి ఈ రోజు డీజిల్ కూడా కొట్టించలేని పరిస్థితుల్లో మన మున్సిపాలిటీ ఉందని తెలియచేస్తున్నాము. ప్రజలు వీటిలన్నింటినీ తెలుసుకొని ఈ చెత్త ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని సవినయంగా ప్రార్థించుకుంటూ జై జనసేన, జై హింద్.